అరెస్ట్ చేయాలి సిఐని వెంటనే, అరెస్ట్ చేయాలి తెనాలి సిఐని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కింద అరెస్ట్ చేయాలి. అరెస్ట్
ఖండించండి దళిత యువకులపై పోలీసు అరాచకాన్ని.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అరెస్ట్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. అరెస్ట్ చేయాలి దళితులపై దాడి. సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం దళితులపై దాడులను పట్టించుకోకపోవడం. అరెస్ట్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. అరెస్ట్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. అరెస్ట్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అరెస్ట్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. అరెస్ట్ చేయాలి దళితులపై దాడి చేసిన తెనాలి సీఐలను వెంటనే.
నశించాలి పోలీస్ జులుం, నశించాలి పోలీస్ జులుం.
ఖండించండి పదే పదే దళితులపై జరుగుతున్న దాడులను.
ఖండించండి దళిత యువకులపై దాడిని. తెనాలిలో దళిత యువకులపై పోలీస్ దాడిని.
వెనకాల వాళ్ళు సైడ్ రామన్నా, వెనకాల వాళ్ళు, వెనకాల నిలబడ్డ వాళ్ళు ముందుకు రండి.
యువకులపై పోలీస్ దాడిని సస్పెండ్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. సస్పెండ్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. అరెస్ట్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. అరెస్ట్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. సస్పెండ్ చేయాలి తెనాలి సీఐలను వెంటనే. ఖండించండి తెనాలిలో దళిత యువకులపై పోలీస్ దాడిని. ఖండించండి తెనాలిలో దళిత యువకులపై పోలీస్ దాడిని.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అరెస్ట్ చేయాలి తెనాలి ఎస్ఐ సిఐని వెంటనే. అరెస్ట్ చేయాలి తెనాలి సిఐని వెంటనే. అరెస్ట్ చేయాలి తెనాలి సిఐని వెంటనే. జోహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
నోరు మెదపాలి దళిత ప్రజాప్రతినిధులు, నోరు మెదపాలి ప్రజాప్రతినిధులు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నాదెండ్ల మనోహర్
రాజీనామా చేయాలి తెనాలి మంత్రి నాదెండ్ల మనోహర్.
తెనాలిలో హైతానగర్ కేంద్రంగా దళిత మైనార్టీ యువకులను మానవత్వం మరిచి పోలీసులు చేసిన దౌర్జన్య చర్యపై ఈరోజు ఒంగోలు కేంద్రంగా కలెక్టర్ గారి కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. భారత రాజ్యాంగంలోని ఉండబడిన ఆర్టికల్ కానీ లేదా పోలీస్ చట్టాలు అనుకున్నప్పుడు బిఎన్ఎస్ కానీ ఎక్కడ కూడా ప్రజల్ని కొట్టమని లేదు. వాళ్ళ పరిధిలో ఏదన్నా ఒక నేరం చేసి ఉంటే ఆ నేరం సంబంధించి కేసు కట్టి రిమాండ్కైనా లేదా స్టేషన్ బెయిల్ ఇచ్చే పరిస్థితులు ఉన్నారు. ఈ రోజుల్లో ఇంకా కూడా దళితులని నడి రోడ్డు మీద కొట్టమనే దౌర్భాగ్యాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోవటం కూడా సమంజసం కాదని ఈ సందర్భం మేము తెలియజేస్తూ ఉన్నాము. సిఐ గారు, తెనాలి సిఐలు ఇద్దరు కలిసి దళిత యువకుల్ని, మైనార్టీ యువకుల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి కాళ్ళ మీద కొడుతున్న సందర్భంలో అందులో ఒక యువకుడు నా కాళ్ళు యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు విరిగిన కారణంగా నా కాల్లో రాడ్డు ఉందని చెప్పి కాళ్ళు వెనక్కి గుంజుకున్నా కూడా వదలకుండా ఒక సిఐ బూటు కాళ్ళతో నొక్కిపెట్టి మరి కొట్టడం అంటే చాలా అన్యాయం ఇది. దీని మీద వారిపై వెంటనే అట్రాసిటీ చట్టం పెట్టాలి. అదేవిధంగా ఈ కేసుని సుమోటోగా కూడా తీసుకోవాలి. ఉదాహరణకి ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాం. మన హిందువుల ఆరాధ్య దైవమైన పరమశివుడిపై ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్టుని హైదరాబాద్లో ఉండబడినటువంటి సైబర్ క్రైమ్ సిఐ విజయ్ అనే ఆయన దాన్ని సుమోటోగా పరిగణలోకి తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. UK.com అనే ఒక వెబ్సైట్ మీద కూడా చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఈరోజు నడి రోడ్డు మీద ఒక దళితుల్ని విచక్షణ రహితంగా రక్షించాల్సిన పోలీసులే దాడి చేయడం అంటే అది అమానుషమైన ఘటన. ఈ ఘటన కూడా న్యాయ వ్యవస్థ సుమోటోగా తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి విధుల నుంచి తొలగించే విధంగా ఈ చట్టాలు మాకు న్యాయం చేస్తాయని రాష్ట్ర ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు అయినా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయినా కూడా ఈ రోజు ఉండబడినటువంటి రాష్ట్రంలో దళితుల మంత్రి అయినటువంటి సాంఘిక శాఖ మంత్రి గారైనా దృష్టి పెట్టి ఆ సీఐల మీద వేటు వేసే విధంగా ఉద్యోగాన్ని తీసేసి అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తామన్నాం. రాబోయే రోజుల్లో దళితులకు అండగా నిలబడటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరం కలిసి ఒక సమూహాలుగా మేము ఆందోళన చేసి మా దళిత వర్గాల్ని రక్షించుకుంటామని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.